సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని జెడ్పీహెచ్ఎస్ మల్లికార్జునపల్లిలో పిల్లలే పిల్లల కొరకై ఏర్పాటు చేసుకున్న బ్యాంకు స్టూడెంట్స్ బ్యాంక్ ఆఫ్ ఎంకేపీని ప్రారంభించుకున్నారు. ఇదే సందర్భంగా స్కూల్ యొక్క సంఖ్యను 30 నుంచి 61 చేయుటకు తోడ్పాటు అందించిన పోషకులకు అందరికీ పిలిపించి ఈ కార్యక్రమంలో భాగస్వాములను చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మండల ఎంఈఓ భీమ్సింగ్, నోడల్ అధికారి భాస్కర్, ప్రధానోపాధ్యాయులు సంగమేశ్వర్ నాయక్, తహసీల్దార్ ప్రదీప్ బుధేరా, కాలేజ్ ప్రిన్సిపల్ శ్రీనివాస్, విద్యా పరిరక్షణ కమిటీ సహా అధ్యక్షులు వై అశోక్ కుమార్, ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు రవికుమార్, ఖమ్మంపల్లి ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు ప్రకాష్, అల్లాపూరు పాఠశాల ప్రధానోపాధ్యాయులు లక్ష్మణ్, ఇతర పోషక మహాశయులందరూ కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి గ్రామ పూర్వ విద్యార్థి తన వంతు సహాయంగా పాఠశాలకు అభివృద్ధికి టీఆర్ఎస్ నిధులు వచ్చే విధంగా కృషి చేస్తారని మాట ఇచ్చారు.
ఇవ్వడానికి ఒక్కొక్కరికి పాస్బుక్. ఇవి క్యాష్ ఇక దీంట్లో డైలీ.
10.
సైడ్కి అదే లైన్లో.